Kovvur పట్టణం ఒకటో వార్డులో పేదలకు సొంత ఇల్లు అందించేందుకు గృహప్రవేశాలు నిర్వహించారు. శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, మున్సిపల్ అధికారులు లబ్ధిదారులకు తాళాలు, నిర్మాణ పత్రాలు పంపిణీ చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో ద్వారా రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఇళ్ల నిర్మాణానికి నలభై పాయింట్ రెండు ఒకటి కోట్లు మంజూరు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదహారు నెలల్లో మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసి పేదలకు గృహ ప్రవేశాలు అందించడం చారిత్రాత్మకంగా ఉందని తెలిపారు. లబ్ధిదారులు సంతోషంగా సొంత ఇళ్లలో ప్రవేశించారు.
ఈరోజు నూతన గృహ ప్రవేశాలు చేయాలని, అదేవిధంగా శంకుస్థాపన కూడా చేసుకోవాలని చెప్పని రాష్ట్ర ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి ఆదేశాలతోటి చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి ఈరోజు మనం కొవ్వూరు పట్టణంలో ఒకటో వార్డు శ్రీనగర్ కాలనీలో ఈరోజు గృహప్రవేశం చేసుకున్నాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు వేదిక మీద ఉన్నటువంటి ఇల్లు కలిగి ఉండాలి, సొంత ఇంటి కలిగి ఉండాలనే ఆలోచనతోటి నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం ద్వారా తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా అప్పుడు గృహ నిర్మాణం అనేది స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కొంత సహకారం, రాష్ట్ర ప్రభుత్వం కొంత సహకారంతో ఇల్లు నిర్మాణం అటువంటి జరుగుతుంది. పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా ఆనాడు కూడా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో అందరూ కూడా ఇల్లు నిర్మాణం చేసుకోవడం కోసం ఆ రోజు మీకు ఇచ్చినటువంటిది లక్ష యాభై వేల రూపాయలు. అప్పుడున్నటువంటి నామ్స్ ప్రకారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అప్పుడు కూడా లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మేము నాలుగు లక్షలు ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. ఎన్నికల ముందు చెప్పి మాయ మాటలు చెప్పి దాన్ని కేవలం లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే తీసుకొచ్చారు. ఈ లక్ష ఎనభై వేల రూపాయలు తీసుకొచ్చిన వాళ్ళు కూడా అరా కొర కట్టించారు. ఇవాళ ఇక్కడే మనం చూసుకుంటే రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఇళ్ళు వాళ్ళు అప్పుడు శాంక్షన్ చేస్తే చాలా ఇళ్ళు కట్టకుండా ఆపేస్తే ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇప్పటికి మూడు వందల ఇళ్ళు ఇప్పటికి ఇవ్వటం కూడా జరిగింది. ఈ లక్ష ఎనభై వేల రూపాయలతో పాటు సరిపోవట్లేదని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ మోదీ గారు ఒక్కొక్కళ్ళ చేత ఒకటి
సార్ ఇలా ఇలా చూడండి సార్.
అన్న కొంచెం కొంచెం.
సార్ ఇలా అలా ఉండండి సార్. ఇలా చూడండి సార్.